ఓ చిన్న పిట్ట సార్ మంచు కొండల్లో అలా ఎగురుతూ వెళ్తుంది సార్. చలికి తట్టుకోలేక పాపం తుప్ మన కింద పడింది సార్. చలికి ఊ అని వణుకుతుంది సార్. అంత చలిలో పక్క నుంచి వెళ్తున్న గేదె ఇంత పేడ దాని మీద వేసింది సార్. చపాక్! అసలే చలి, ఈ పేడేంట్రా భగవంతుడా అని పిట్ట బాధపడింది సార్. కానీ వెంటనే రియలైజ్ అయింది సార్. నెమ్మదిగా ఆ వెచ్చని పేడలో హాయిగా ఉంది సార్. ఆ ఆనందంలో పేడలో నుంచి తల బయటికి పెట్టి ఆ పిట్ట పాట పాడింది సార్. లలలా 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 లా. ఈలో పక్క నుంచి వెళ్తున్న ఒక పిల్లి దాని దగ్గరికి వచ్చింది సార్. చూసింది సార్. పిట్టని బయటికి తీసింది సార్. నీళ్ళలో చపక్ చపక్ మని కడిగి గుటుక్కున మింగేసింది సార్. అంతే సార్ కథ. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, రూల్ నెంబర్ వన్, మనల్ని బురదలోకి నెట్టిన వాడిని శత్రువు అనుకోకూడదు. రూల్ నెంబర్ టూ, మనల్ని బురదలోంచి తీసిన వాడిని మిత్రుడు అనుకోకూడదు. వాడు ఎందుకు తీశాడో ఏంటో. నెంబర్ త్రీ, మనం బురదలో ఉన్నప్పుడు, I mean when you are in a deep shit, అన్ని మూసుకొని కూర్చోవాలి తప్ప పాటలు అవి పాడకూడదు. మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటా.